White discharge అనేది one of the most common complaint Shravani. Gynaec క్లినిక్కి వచ్చే చాలా మంది పేషెంట్స్ white discharge అని కంప్లైంట్ చేస్తారు. సో white discharge అనేది బేసికలీ పేషెంట్కి అండర్వేర్ ఊరికే తడిగా అవ్వడము, లేకపోతే బాగా స్మెల్ రావడము, లేకపోతే ఇచ్చింగ్ ఉండడం వెజైనల్ రీజియన్లో, దాంతో పాటు white discharge రావడం అనే కంప్లైంట్తో యూజువల్లీ వస్తారు క్లినిక్. ఈ white discharge అనేది యూజువల్గా ఫిజియోలాజికల్ ఉండొచ్చు, లేకపోతే పెథలాజికల్ ఉండొచ్చు. ఫిజియోలాజికల్ అంటే న్యాచురల్ అనమాట. అంటే ఈ white discharge అనేది న్యాచురల్గానే ఉంటుంది. ఆడవాళ్ళందరికీ white discharge అనేది ఉంటుంది, స్పెషల్లీ రీప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్లో. ఇది యూజువల్గా పీరియడ్స్ వచ్చే ముందు, లేకపోతే పీరియడ్స్ వచ్చాక two to three days or during ovulation, అంటే almost day eleven to day fifteen, day sixteen వరకు white discharge రావడం సహజం. అది నార్మల్, అది ఉండడం ప్రతి ఒక్కరికి ఉంటుంది రీప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్లో. సో అది సమస్య అయితే కాదు.